Hi friends, Jahnavi friend Malavika Jahnavi కోసం శరత్ ఇంటికి వస్తుంది. ఇంటి లోపలికి వచ్చి జాహ్నవి గురించి అడుగుతుంది. మీరు మా జాహ్నవి ఫ్రెండా అని అడుగుతాడు. అవును, ఒకప్పుడు దానికి నేనే లోకం, నాకు అదే లోకం, ఎక్కడ ఉంది మా జాను అంటూ జాను జాను అని పిలుస్తుంది మాళవిక. గంగ రూమ్లో మిర్రర్ క్లీన్ చేస్తూ ఉంటుంది. అమ్మా జాహ్నవి, నీ ఫ్రెండ్ మాళవిక వచ్చిందమ్మా అని డోర్ కొడతాడు. ఆ అన్నయ్య అంటూ నీ ఫ్రెండ్ మాళవిక అని చెప్పగానే చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ కింద పడేసి షాక్ అవుతుంది గంగ. మాళవిక అందరితో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. గంగ భయం భయంగా మాళవిక ముందుకి వస్తుంది. గంగని చూసిన మాళవిక ఆశ్చర్యంగా చూస్తుంది. తిను జాహ్నవి ఏంటండి, తిను జాహ్నవి కాదు, నా ఫ్రెండు కాదు అని మాళవిక అంటుంది. అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు మాళవిక వైపు. గంగ అయోమయంగా చూస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.